హలో అండి, నమస్తే. Welcome to my channel lifestyle by Sudha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నా birthday రోజు వ్లాగ్ అండి. July 2 నా birthday. ఆ రోజు వ్లాగ్ అయితే హ్యాపీ హ్యాపీగా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మార్నింగ్ నుంచి తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు చాలా బాగా అయితే నా birthday జరిగింది. అండ్ మా వారు నాకు ఒక gift అయితే ఇచ్చారు. అదేంటంటే ఇదేనండి, స్కూటీ. మేము 1 వీక్ ముందే అనుకున్నాము స్కూటీ తీసుకుంటే బెటరు అని చెప్పి. ఎందుకంటే అస్తమాను అన్నిటికీ కార్ వేసుకొని వెళ్ళలేము కదా. ఏదన్నా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి, లేదంటే ఏదన్నా నేను గ్రాసరీస్ వెజిటేబుల్స్ తెచ్చుకుంటానికి ఉంటుంది కదా అని 1 వీక్ ముందే అనుకున్నాము. ఇంకా నా birthday రోజు అయితే ముందు రోజైతే మా వారు అన్నారు, స్కూటీ తీసుకుందాము, రేపు తీసుకుందాము, నీ birthday రోజు నీకు గిఫ్ట్గా ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి అన్నారు. ఇంకా అన్నట్లే ఆ రోజే వెళ్ళాము. ఆ రోజు ఇంకా మంచిదని కూడా చూసాము. ఓకే అని చెప్పి వెళ్ళేసి తీసుకున్నాము. తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడి నుంచే మార్నింగ్ మేము పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళామండి. 10:30 ఆ టైంకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ 1 అవర్ పట్టిద్ది అన్నారు. ఎందుకంటే ఫార్మాలిటీస్ అవి ఇవి ఉంటాయి కదా, సైన్స్ అని అవన్నీ. ఇంకా 1 అవర్ అన్నారు కానీ 2 అవర్స్ పట్టింది. మేము ఫస్ట్ తీసుకుందాం అన్నప్పుడు టీవీఎస్ షోరూంలో వెళ్ళి అయితే చూసాము. మేము తీసుకున్న స్కూటీనే చూసాము. చూసి ఇంకా వేరే షోరూమ్స్లో చూద్దామని హోండా, ఇంకొక టీవీఎస్ షోరూమ్ అట్లా చూసాము. ఫైనల్గా అయితే ఇంకా ఆ రోజు మేము ఫస్ట్ వెళ్ళిన టీవీఎస్ షోరూంలోనే వెళ్ళాము. వెళ్ళేసి ఇదే తీసేసుకుందాము అని చెప్పి తీసుకున్నాము. ఇంకా అట్లా డిసైడ్ చేసుకొని అండ్ ఫార్మాలిటీస్ అవన్నీ పూర్తి చేసుకొని తీసుకునేసరికి 2 అవర్స్ అయితే పట్టింది. ఇంకా అక్కడి నుంచి ఓకే, ఇంకా టెంపుల్లో పూజ చేయించుకోవాలి కదా. మాకు ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంది, ఇంకా అక్కడే చేయించుకుందాం అనుకున్నాము. కానీ అక్కడ షోరూమ్కి దగ్గరలో ఒక 10 మినిట్స్ దూరంలో హనుమాన్ టెంపుల్ ఉంది. చాలా పెద్ద టెంపుల్, ఫేమస్ అన్నారు. వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. దగ్గరేనండి, కానీ చాలా పెద్దది టెంపుల్ కూడా, కొండపైన ఉంది. ఇంకా వెళ్ళాము. వెళ్ళైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఫస్ట్ పూజ చేయించుకున్నాము. టెంపుల్లో పూజ చేస్తారు కదా మెయిన్ పంతులు గారు, అతని చేతే పూజ అయితే చేయించుకున్నాము మేము మాట్లాడుకొని. పూజ అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వచ్చేసాము. నేను మా వారు పిల్లల్ని స్కూల్కి పంపించి వచ్చాము కదా, ఇంకెళ్ళి దర్శనం చేసేసుకొని అక్కడి నుంచి ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు టెంపుల్ ఒకటి అండ్ శివయ్య టెంపుల్ అవి కూడా ఉంటాయి పక్కన, అవి కూడా దర్శనం చేసుకుని అయితే వచ్చాము. దర్శనం కూడా చాలా బాగా అయింది. చూడండి హనుమాన్ టెంపుల్ చాలా పెద్ద టెంపుల్. మేము అనుకోలేదు ఇంత పెద్ద టెంపుల్ అని చెప్పి. పెద్దది కొండ కూడా, ఆ కొండపైన ఉందండి. కొండపైకి వెళ్ళడానికి కూడా చాలా కరువుగా ఉంది రోడ్డు కూడా అయితే అసలు.
కానీ అన్ని స్కూటీస్, బండి, కారు అన్నీ వెళ్తున్నాయి. జనం కూడా ఎంతమంది ఉన్నారో. ఇది ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూను 2 o'clock అట్లా అయింది. అయినా చాలామంది అయితే ఉన్నారు. మేము ఈ టైంలో ఉండరేమో, తొందరగా అయిపోయింది అనుకున్నాము. చాలా టైమే పట్టింది. అంటే చాలా పెద్ద టెంపుల్ కదా, ఎక్కువ మందే ఉన్నారు. ఆ రోజు ట్యూస్డే. ఇంకా పూజ అయితే చేయించేసుకొని దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళిపోయాము. ఇంక వచ్చేటప్పుడు మేము బండేసుకొని ఇంక ఇంటికి వచ్చేసేసాము. వెళ్ళేటప్పుడు కారులో వెళ్ళాము. ఇంక వచ్చేటప్పుడు అయితే బండి వేసుకొని వచ్చేసాము. ఇంకా హైవేల మీద కదా, మా వారే డ్రైవ్ చేశారు. అంటే నేను జస్ట్ నేర్చుకున్నాను, ప్రాపర్గా రాదు కదా ఎందుకులే రిస్క్ అన్నట్లు మా వారే డ్రైవ్ చేశారు. నేను తీసుకున్న స్కూటీ అయితే టీవీఎస్ జూపిటర్ అండి. 2024 మోడలే తీసుకున్నాను. ఇంకా వస్తూ ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. అప్పటికే 3 o'clock అయిపోయింది. లంచ్ టైం అయిపోయింది, ఆకలేస్తుంది అన్నట్టు ఆగాము. ఇట్లా రెస్టారెంట్స్ ఉన్నాయి, అక్కడ ఏదో ఒకటి తినేద్దాము అని చెప్పి ఆగేసి మా వారైతే ఇది పన్నీర్ రోల్ చెప్పుకున్నారు. నేనైతే సోయా చాప్ తీసుకున్నాను. ఇంకా తీసుకున్నాం కానీ ఇద్దరము తిన్నాము. ఇది వచ్చేసి పన్నీర్ రోల్ ఇద్దరం తిన్నాము. చాలా బాగుంది టేస్టీగా. పన్నీర్ భుజియాతో చేశారు ఇది రోలు, ఇద్దరం తిన్నాము. ఇది వచ్చేసి సోయా చాప్ అయితే నేను తీసుకున్నానండి. అస్సలు ఏం బాగాలేదు. ఢిల్లీలో అయితే సోయా చాప్ ఎంత బాగుంటుందో, అసలు తింటే మళ్ళీ తినాలి మళ్ళీ తినాలి అనిపించింది, అంత టేస్టీగా ఉంటుంది. అలానే ఉంటుందేమో అన్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేసి అయితే తీసుకున్నాను. బట్ అస్సలు ఏం బాగాలేదండి. ఏదో తీసుకున్నాం కదా అన్నట్లు టేస్ట్ చేసి అయితే ఇంకా వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంటికి దగ్గరికి వచ్చేసే టైంలో ఇంక నేనైతే కొంచెం డ్రైవ్ అట్లా అయితే చేశాను. ఓకే, మరీ అంత వరస్ట్గా కాకపోయినా ఓకే, డ్రైవింగ్ వస్తుంది నాకైతే. ఇంటికి దగ్గరలోకి వచ్చిన తర్వాత మా వారైతే ఇంకా డ్రైవ్ చేయి నువ్వే అని చెప్పి ఇచ్చారు. డ్రైవ్ చేసుకుంటూ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇచ్చారు. ఇంకా డ్రైవ్ చేసుకుంటూ ఆ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చేసరికి మేము 5 అయిపోయిందండి. ఇదిగోండి నేను తీసుకున్న స్కూటీ, నా birthday gift అయితే ఇదే. మా వారు ఇయర్ ఇచ్చారు. ఇయర్ ఇయర్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. ఇయర్ అయితే ఇంకా బండి స్కూటీ ఇచ్చారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకున్నాం, జస్ట్ 1 వీక్ ముందే అనుకున్నాము. నేను కావాలని కూడా నేనేం అడగలేదు, ఉంటే బాగుంటుంది కదా తీసుకుందాము అన్నారు. ఇంకా తీసేసుకున్నాము, ఇచ్చేశారు నాకు బర్త్డేకి. ఓకే నీకు ఒక వెహికల్ ఏదో ఒకటి ఉంటే ఎక్కడికన్నా వెళ్ళడానికైనా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాము. ఇంకా నేను బండి తీసుకున్న తర్వాత ఇదిగోండి హెల్మెట్ అయితే ఇది తీసుకున్నాను, పింక్ కలరు. ఇందులో వైట్, బ్లాక్, పింక్ ఉన్నాయి. పింక్ తీసుకున్నాను. అండ్ స్కూటీ తీసుకున్న తర్వాత మాకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. గిఫ్ట్ ఇస్తుంటే నేను సరే గిఫ్ట్ ఇస్తున్నారు ఏమో ఏదన్నా వెహికల్ తీసుకుంటే అట్లా ఇస్తారేమో అనుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇది చూడండి, ఇది పింగాణి కాదు, గ్లాస్ కాదు, దాని మీద గ్లాస్ వేర్ అని ఉంది. గ్లాస్ వేర్ ఏమో అనుకున్నాను ఇది, బట్ ప్లాస్టిక్ టైప్ ఉంది. ఊరికే పగిలిపోతాయి కూడా ఈ కప్స్. కప్స్ 4 ఇచ్చారు. ఒక పెద్దది బౌలు వచ్చి లిడ్ కూడా వచ్చింది.
స్పూన్ కూడా వచ్చింది ఒకటి. ఇంకా అట్లా ఇచ్చారు. ఓకే, ఏదో ఇచ్చారులే గిఫ్ట్ అన్నట్లయితే ఇంకా చూసేసి అక్కడ పెట్టేశాను. నేను తీసుకున్న బండి చూసారు కదండి, స్కూటీ TVS Jupiter. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అంటే అది ఇప్పుడు అడ్వాన్స్ మోడల్ అంట. అందులో బ్లూటూత్ ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, డిస్ప్లే ఉంది దాని మీద, స్కూటీ మీద. అట్లా ఫీచర్స్ కూడా బాగున్నాయి. మేము అందుకే ఒక 2-3 షోరూమ్స్ అయితే చూసాము, చాలా చూసాము వెహికల్స్. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను స్కూటీ కూడా చూసాము అని. అట్లా చూసి ఇంకా ఫైనల్గా ఇదైతే మేమైతే తీసుకున్నాము. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా అట్లా మార్నింగ్ వెళ్తే మేము ఈవినింగ్ 5 అయిపోయింది. ఇట్లా బయట ఆ రోజు బిజీ బిజీగా అయిపోయింది నా birthday రోజు అయితే. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 hour 1.5 hour అట్లా రెస్ట్ తీసుకొని నేను ఇంట్లో వర్క్ అది చేసుకొని, మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని, కొంచెం వర్క్ ఉంది, అర్జెంట్ వర్క్ అని వెళ్ళిపోయారు. నేను ఇంట్లో వర్క్ అది చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే కేక్ కటింగ్, కేక్ తీసుకొచ్చారు. మా ఇంట్లో ఎవరి birthday అయినా మా వారు తప్పకుండా కేక్ మాత్రం తీసుకొస్తారండి. నేను వద్దన్నాను, ఎందుకు పొద్దున్నుంచి అలసిపోయి ఉన్నాము ఏమొద్దు అన్నాను. నా birthday అయినా పిల్లల birthday అయినా మా వారు కంపల్సరీగా కేక్ అయితే తీసుకొస్తారు. వద్దు అన్న కేకు చాక్లెట్స్ అయితే కంపల్సరీ. ఇంకా ఆయన తీసుకొచ్చారుగా అన్నట్లయితే నేనైతే కట్ చేశాను. గిఫ్టే చూస్తున్నాను, ఏదో ఇచ్చారులే అనుకుంటే ఏంటి ఇట్లా ప్లాస్టిక్ మనం అంత ఖర్చు పెట్టి తీసుకుంటే ప్లాస్టిక్ వేరు ఇచ్చారు అని చెప్పి అయితే చూసుకుంటున్నాను. ఇంకా ఉంటుందిలే, లేదంటే ఎవరికైనా ఇచ్చేద్దాము అని నేనైతే పక్కన పెట్టేశాను. ఇంకా అది యూస్ కూడా చేయలేదు నేను అసలు. ఇది అన్నమాట, అంత ఖర్చు పెట్టి తీసుకుంటే మాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇది. స్కూటీ వచ్చేసి మాకు 1,13,000 పడింది. అంత కాస్ట్ అయితే పడిందండి స్కూటీ. ఇంకా తీసుకొని వచ్చేసాం కదా. ఇంక గిఫ్ట్ అయితే చూస్తూ ఉన్నాను నేను ఏంటి అని. మనం ఏదైనా లేడీస్ మీ గిఫ్ట్ ఏదన్నా ఉంటే చూస్తాం కదా ముందు ఏంటి అది అని. ఇంకా అట్లా చూశాను, ఓకే ఇది ప్లాస్టిక్ కదా అని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా కొంచెం ఇంట్లో వర్క్ అది చేసుకొని ఫ్రెష్ అయ్యేసరికి మా వారు వచ్చేసారు కేక్ తీసుకొని. 7, 7:30 ఆ మధ్యలో అయితే ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది. మామూలుగా అయితే ఇంకా నా పక్కన పిల్లలు మా హస్బెండ్ అందరం కూర్చొనే ఉంటాము. ఇంకా వీడియో తీస్తున్నారు అన్నట్లు ఎవరైతే కూర్చోలేదు పక్కన, నేను ఒక్కదాన్ని కేక్ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇంకా కేకు తినిపించుకుంటాం, తినేయడం ఇదంతా అయిపోయింది ప్రోగ్రామ్ అంతా. ఆ రోజు మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ అండి, అలిసిపోయి ఉన్నాను నేనైతే. 10:30కి వెళ్ళాము. మార్నింగ్ ఇంట్లో వర్క్ చేసుకుంటాం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, బయటికి వెళ్ళి బయట కూడా ఇంకా ఏదైనా వర్క్ మీద వెళ్ళామంటే తిరగడము కొంచెం ఉంటుంది కదా, బాగా బిజీగా ఉంటాము, అలసిపోయాను. ఇంకా అట్లాగూ అయిపోయిందనమాట. ఇంక ఈవినింగ్ కేక్ కటింగ్ సెలబ్రేషన్. ఇంకా మా ఇంట్లో ఎవరి birthday అయినా కేక్ ఉంటుంది, అండ్ స్ప్రే బాటిల్స్ తెచ్చుకుంటారు కదా, అది కూడా ఉంటుంది. నేను అసలు వద్దన్నాను, నాకు ఇది అస్సలు నచ్చదు, ఎందుకంటే ఇల్లంతా పడుతుంది ముందు, ఇట్లా మీద వేస్తారు. ఇది ఒంటి మీద పడినా స్ప్రే తొందరగా ఇది ఆవిరైపోయిద్దండి, అంటే లిక్విడ్గా ఉంటుంది కదా. కానీ ఇంట్లో పడితే అంతా ఏదోలాగా ఉంటుంది నాకు. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవడం, ఆ పేపర్స్ అదంతా పెద్ద పని అన్నట్లు నేను అసలు వద్దంటాను. ఇదిగో చూడండి, నా తల మీద ఇంకా ఉండే, నేను చూసుకోలేదు. చూసుకోకుండా బయటకైతే ఇంకా కేక్ కటింగ్ అయిపోయినాక బయటికి రెస్టారెంట్కి వెళ్ళిపోయాము. మార్నింగ్ నేను మా వారే వెళ్ళాము కదా, పిల్లల్ని తీసుకెళ్లకుండా అన్నట్లు ఇంకా పిల్లలం అందరం కలిసి వెళ్ళాము. రెస్టారెంట్కి వెళ్ళేసి బయటే డిన్నర్ చేసేసాము. ఇంకా పెళ్లి రోజైనా మాది, మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా కేక్ కటింగ్ అండ్ బయటికి వెళ్ళి రెస్టారెంట్కి లంచ్ కానీ డిన్నర్ కానీ ఇది కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో. ఇంకా అట్లా వెళ్ళొచ్చాము. అట్లా ఏదన్నా అకేషన్ అట్లా ఉన్నప్పుడు ఇట్లా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం మేము చిన్నగా ఇంట్లో వాళ్ళం వరకు. ఇట్లా అయిపోయింది. ఇంకా లంచ్ డిన్నర్ అయిపోయి మేము ఇంటికి వెళ్ళేసరికి 10, 10:30 అట్లా అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయింది. ఫుల్ డే అనమాట, బిజీగా హ్యాపీగా అట్లా అయిపోయింది నా బర్త్డే రోజైతే. ఇదండి ఈరోజు నా birthday vlog అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నా స్కూటీ, ఎలా ఉందో birthday vlog ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.